భీముడు, అర్జునుడు, ద్రౌపది మెడలో వరమాల వేసేసింది కదండి. ద్రౌపది సహితుడై భీమార్జునులిద్దరూ ఇంటికి వచ్చారు. అది ఏమంత పెద్ద ఇల్లు, అదో కుమ్మరి ఇల్లు అది. ఆ ఇంటి లోపలికి వస్తూ ప్రతిరోజు లోపలికి ఎలా వస్తారో అలాగే అర్జునుడు లోపలికి వచ్చి కుంతీదేవితో ఒక మాట అన్నాడు. అమ్మా, ఇవాళ ఒక భిక్ష తెచ్చాను అన్నాడు. ఆవిడంది, ఐదుగురు ఉపయోగించండి. ఆయన దృష్టిలో ఆయన తెచ్చిన భిక్ష ద్రౌపదీదేవి. ఆవిడనుకుంది సామాన్యమైన భిక్ష తెచ్చారు అనుకుంది. మీ ఐదుగురు ఉపయోగించండి అదే మాట మాట్లాడింది. ఇప్పుడు లోపలికి ద్రౌపదీదేవి వచ్చింది. ఆవిడ వంక చూసింది. అమ్మా, స్వయంవరంలో గెలుచుకున్నానమ్మా, వరమాల వేసింది, ఈమెనే నేను భిక్ష అన్నాను. ఆవిడ అవాక్కైపోయింది.